హాయ్ హలో నమస్తే, నేను మీ yerravaram kodalni. ఏమండో ఈ రోజు వ్లాగ్ అయితే ఒక స్పెషల్ అయితే ఉంది. అదేంటంటారా? అదేనండి, క్లాసికల్ డాన్స్ నేర్చుకునే వాళ్ళందరికీ కూడా గజ్జ పూజ జరుగుతుంది. కానీ చాలా మందికి ఎందుకు జరుగుతుంది, ఎందుకు చేస్తారు అనేది ఐడియా ఉండదు. సో ఈ వీడియో కంప్లీట్ గా చూస్తే అందరికీ ఐడియా అయితే ఉంటుంది. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్లయితే గజ్జ పూజ ఎలా చేస్తారనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. మీరు ఈ వీడియోలో చూస్తున్న గజ్జ పూజ మన ఏలేశ్వరం గ్రామంలో ఏటిగట్టునున్న శివాలయం టెంపుల్ దగ్గర అయితే జరుగుతుంది. నేనైతే మా ఇంట్లో నలుగురు పిల్లలకు గజ్జ పూజ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ వీళ్ళు డాన్స్ నేర్చుకున్నారు కాబట్టి ఇక్కడైతే గజ్జ పూజ చేయించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న పిల్లలందరికీ గురువు గారు ఈమెనండి, సుచిత్ర మేడం గారు, కొప్పిశెట్టి సుచిత్ర మేడం గారు, కళాభారతి డాన్స్ అకాడమీ నుంచి క్లాసికల్ డాన్స్ అయితే నేర్పడం జరుగుతుంది. ప్రజెంట్ మా పిల్లలు అయితే కూచిపూడి డాన్స్ అయితే నేర్చుకున్నారు. ఓకే, పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ స్టార్ట్ అయ్యే ముందు పిక్స్ అయితే తీసుకున్నాం పిల్లలతోని.
నమః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శారదా శారదాంబోజావదనా వదనాంబుజే సర్వదా సర్వదా స్వా.
ముందుగా అయితే పిల్లలందరి చేత వాళ్ళ చేతుల మీదుగా గణపతి పూజ అయితే చేయించారు. పంతులు గారు ఇక్కడ చూస్తున్నారా, వివరంగా పూజ ఎలా చేయాలనేది చెప్తున్నారు పిల్లలకి. ఇక్కడ పిల్లల పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో పక్కన కూర్చుని వాళ్ళైతే హెల్ప్ చేస్తున్నారు. ఈ పూజకు కావాల్సిన సామాగ్రి అన్ని మా పిల్లలు ఎక్కడైతే డాన్స్ నేర్చుకుంటున్నారో వాళ్ళ గురువు గారు అయితే మాకు ముందుగా లిస్ట్ పెడితే ఆ సామాన్లన్నీ మేము తెచ్చుకుని ఇక్కడ పూజ జరిపించడం జరుగుతుంది. అలానే ముందుగా వినాయకుడి పూజ కోసం పంతులు గారు మొత్తం మంత్రాలన్నీ పిల్లల చేత చదివించి తర్వాత పేరు గోత్రనామాలు కనుక్కొని చెప్తున్నారు ఒక one by one. First of all అందరికీ ఉన్న మెయిన్ డౌట్ ఏంటంటే అసలు గజ్జి పూజ ఎందుకు చేయించుకుంటారు? చాలా మందికి తెలిసే ఉంటది, హండ్రెడ్లో సెవెంటీ పర్సెంట్ మెంబర్స్కి తెలియదు. ఈ క్వశ్చన్ నేను చాలా మంది దగ్గర విన్నాను. సో ముందు దాని గురించి అయితే మనం మాట్లాడుకోవచ్చు. అసలు గజ్జలకి ఇంపార్టెంట్ ఎందుకు ఇస్తారు? అసలు గజ్జి పూజ లేకుండా గజ్జలు కట్టుకోవచ్చా లేదా? ఎప్పుడు పడితే అప్పుడు కట్టేసుకునే పిల్లలు కూడా ఉంటారు కదా. సో వాళ్ళ గురించి అసలు గజ్జి పూజ ఎందుకు చేయించుకుంటారు అనేది క్లియర్గా నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్తున్నాను. గజ్జెలు ఎలా పడితే అలా కాకుండా ఒక పద్ధతిలో అసలు ఇలా కట్టుకోవాలి అని ఒక శాస్త్రం ఉంది. ఏమిటి అనేది చెప్పుకుందాం. పాతకాలంలో ఇన్ని గజ్జలు కట్టుకునేవారు, ఇన్ని గజ్జలు కట్టుకోవాలని ఒక వంద అలా లెక్క ప్రకారం కట్టుకునేవారు. ఇప్పుడు తిథులు మారి వెయిట్ అంత మోయలేక తగ్గించింది కూడా ఉందండి. ఏదేమైనా మెయిన్గా గజ్జలు దేనికి చేస్తారు? మన భారతదేశంలో గజ్జలు తయారు చేసేది వెండి, ఇత్తడి, కంచుతో చేస్తారండి. దానిలో లోపల మటుకు ఒక ఐరన్ బాల్ అయితే వేస్తారు. అప్పుడు దానికి తాకి సౌండ్ అయితే గల్లుమని వస్తుంది. అండ్ మెయిన్గా గజ్జలకి ఎందుకు ఇంత ఇంపార్టెంట్ ఇస్తారు, ఇలా పూజ ఎందుకు చేస్తారంటే పరమేశ్వరుడి యొక్క ఆభరణం లాగా మిగతావన్నీ పరమేశ్వరుడి ఆభరణం మనం తీసుకోలేం కదండి. ఆయన డాన్స్ చేసి వాళ్ళకి ఇచ్చిన ఒకే ఒక్క వరం ఈ గజ్జలండి. అందుకని ఈ గజ్జల్ని ఆయన స్వరూపంగా ఆయన ఇచ్చిన గిఫ్ట్గా మనం భాగి భావించి ఆయన ఇచ్చిన గిఫ్ట్కి శాస్త్రోత్తయంగా ఈ గజ్జ పూజ చేయించుకున్న తర్వాతే తీసుకుని మనం గజ్జి డాన్స్ ప్రోగ్రామ్స్ కానీ ఎక్కడైనా సరే ఆయన ఇచ్చిన గిఫ్ట్గా భావించి ఈ గజ్జలతో నాట్యం చేస్తారండి.
గజ్జెలు మన కాళ్ళు కట్టిన తర్వాత ఆ గజ్జెలకి మనకి తెలియకుండా ఒక అనుబంధం ఏర్పడుతుంది. కాబట్టి దాన్ని పట్టు వస్త్రంలో దాచి పెట్టాలి, ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా అని గజ్జి పూజ చేయించుకునే వాళ్ళు. ముందుగా అయితే గజ్జెలు పెట్టుకునే ముందు పసుపు రాసి బొట్టు పెట్టాలని చెప్పేసి అన్నారు. అందుకని పసుపు రాసి బొట్టు పెట్టి పిల్లల్ని నవధాన్యాల ముందు అయితే నుంచోపెట్టాము. ఈ గజ్జెలు కట్టుకునేవారు పూజ చేసి గజ్జెలు కట్టుకుంటారు. అలా అని చెప్పేసి గజ్జెలు ఎక్కడ పడితే అక్కడ కట్టేసుకోరు. ఇలా శివాలయం టెంపుల్తో కానీ వాళ్ళు ఎక్కడైతే డాన్స్ నేర్చుకున్నారో అక్కడ కానీ అలా చేయించుకోవచ్చండి. అలాగనే గజ్జి పూజ అవగానే గురువుకి తాంబూలం అయితే ఇస్తారు. మనకు తోచినంత ఇక్కడైతే మేము చీర, స్వీట్స్ ఇలా ఇస్తున్నాము. ఈ పూజకి సమయం అయితే మాకైతే ఐదు గంటలు పట్టింది. మార్నింగ్ సెవెన్కి వెళ్తే మేము ట్వెల్వ్కి బయటకు వచ్చాం. అప్పటి వరకు పిల్లలు ఉపవాసంతో చేయవలసిన పూజ ఇది. ఇక్కడైతే నవగ్రహాల ముందు ధాన్యం వేయించారు. దాని చుట్టూ నవధాన్యాలు తొమ్మిది గుప్పులుగా పెట్టించారు. అక్కడ పెట్టించి దాని మీద పిల్లలు నడిపించి అప్పుడు నవధాన్యం మీద నుంచోబెడుతున్నారు. ఇలా నుంచోబెట్టిన నవధాన్యాల మీద పిల్లల చేత డాన్స్ చేయించి ఇలా నుంచోబెట్టిన పిల్లలకి గజ్జె కట్టి డాన్స్ చేయిస్తారు ధాన్యం మీద. ఇది శాస్త్రోక్తంగా జరుగుతుంది, ఎప్పటి నుంచో జరుగుతుంది. వీడియోలో మీరు చూస్తున్నట్లయితే క్లియర్ గా కనిపిస్తుంది తొమ్మిది పోగుల మీద నడిపించి నవధాన్యాల మీద ఎలా నుంచో పెడుతున్నారు అనేది. చాలా మందికి ఈ వీడియో చాలా యూట్యూబ్ లో చూసాను నేను, ఎక్కడ కూడా ఇంత క్లియర్ గా లేదు. తమ గురువు చేతుల మీదుగా పిల్లల్ని అయితే తిప్పుతారు. ఇలా తిప్పి మయన్నున్న ధాన్యం మీద అయితే నుంచోపెడతారు. ఈ పూజ అంతా పిల్లలు గురువు గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చేస్తారండి. వాళ్ళ చేతుల మీదుగానే గజ్జి కడతారు, గజ్జి కట్టి ఆడిస్తారు. మా పిల్లలు గురువు గారు గురువు గారు కూడా ఇక్కడే ఉన్నారండి. ఈయనేనండి ఆ గురువు గారు. ఆయన కూడా దగ్గరుండి శాస్త్రోక్తంగా ఏ మిస్టేక్ లేకుండా పూజ ఎలా చేయాలనేది పిల్లల చేత చక్కగా వివరిస్తూ చేస్తున్నారు. ఇక్కడ మా చిన్నమ్మాయి చూడండి ఎంత క్యూట్ గా నడుస్తుందో. మేడం అంటే తనకి చాలా ఇష్టం. అసలు డాన్సే రాదనుకున్న మా అమ్మాయి చేత స్టెప్పులు వేస్తుంటే ఎంత ముద్దుగా అనిపిస్తుందో మాకు. చూస్తున్నారుగా మధ్యలో ధాన్యం చుట్టూరు నవధాన్యాలతో గజ్జి పూజ అయితే ఇలా జరుగుతుంది. ఇలా అందరి పూజ అయ్యేంత వరకు వన్ బై వన్ పిల్లలు అలా ఓపికగా గజ్జెలు పట్టుకున్న సంతోషంలో అలా నుంచుని ఉండిపోయారు. అసలు పిల్లలు ఏమీ తినకుండా ఇంతసేపు నుంచుని ఉంటారని అనుకోలేదండి. అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా చక్కగా నుంచుని ఉన్నారు. తర్వాత ప్రతి ఒక్క పిల్లల పేరెంట్ వస్తారు కదా, వాళ్ళకైతే శాస్త్రోక్తంగా తాంబూలం అయితే ఇప్పిస్తున్నారు పిల్లల చేత. తాంబూలం ఇచ్చి మంత్రోచ్చారణ చేస్తున్నారు. సో నేను వీడియోలో వాయిస్ క్లారిటీ లేదని మంత్రాలు అయితే పెట్టలేదండి.
విద్విషావహై. ఓం సహ వీర్యం విషావహై.
ఇలా వన్ బై వన్ పూజ అయితే చేస్తారు. ఈ వీడియో కంటిన్యూస్గా ఇంత లాగ్గా పడ్డానికి కారణం ఏంటంటే, మా పిల్లల వాళ్ళ మేడం గజ్జి పూజ చేస్తున్నాం మేడం అని చెప్పంగానే వీడియో మేడం చాలా వరకు క్లారిటీగా చెప్పిన నేనైతే చాలా వరకు యూట్యూబ్లో సెర్చ్ చేశానండి. ఎక్కడ కూడా గజ్జి పూజ ఎలా జరుగుతుంది అనేది కంటిన్యూస్ క్లారిటీ అయితే లేదు. ఏదో చిన్న మ్యూజిక్ పెట్టి అలా వీడియోస్ అయితే వచ్చాయి కానీ, సో ఇదే ఫస్ట్ వీడియో అని నా వరకు నేను అనుకుంటున్నాను. నేను చూసినంత వరకు నాకైతే కనిపించలేదు. అందుకని వీడియో చాలా ల్యాగ్గా అనిపించిన నా వరకు వీడియోస్ అన్ని షార్ట్గానే నేను అప్లోడ్ చేస్తాను. కాస్త ల్యాగ్గా అనిపించిన వీడియో అయితే చాలా మందికి ఉపయోగపడుతుందని కాస్త పెద్దగానే అప్లోడ్ చేస్తున్నాను. తల్లులే కాకుండా తండ్రులు కూడా వచ్చినా వాళ్ళకు కూడా పిల్లల చేతుల మీదుగా తాంబూలం అయితే ఇప్పిస్తారు. ఇలాగ శాస్త్రోత్తమంగా గజ్జె కట్టుకుంటేనే మనకి మంచిదండి. భగవంతుని గుడిలో ఇలా చేయడం వల్ల ఆ నటరాజస్వామి అనుగ్రహం తప్పకుండా పిల్లల మీద ఉంటుందండి. గురువు గారికి ఇచ్చే తాంబూలం పక్క నుంచి మేమైతే రెడీ చేసుకుంటున్నాము. పూజ పక్క నుంచి జరుగుతుంటుంటే పిల్లలు ఉపవాసంతో ఉన్నారు కదా, వీలైనంత తొందరగా పూజ అవుతే గురువు గారు తాంబూలం ఇచ్చి పిల్లలకు ఉపవాసం ముగిద్దామని చెప్పేసి మేము చూస్తున్నాము. ఇంక ఇలా వన్ బై వన్ తాంబూలం ఇవ్వడం పూర్తయిందండి. ఇలా పూర్తయిన తర్వాత మేడం అందరికీ గజ్జలు కడుతున్నారు. గురువు గారు పిల్లలందరికీ కూడా వన్ బై వన్ గజ్జలు అయితే కడుతున్నారు. ఈ గజ్జలు పిల్లల గురువు గారు ఉన్నారు కదండి, వాళ్ళ ఆర్డర్ ఇచ్చి ముందుగా పిల్లలు ఎంతమంది ఉంటారో వాళ్ళందరికీ ఆర్డర్ ఇచ్చి తెప్పించారు. ఇవైతే అడ్జస్ట్ చేసుకోవడం కూడా ఉన్నాయి పిల్లల సైజ్ బట్టి. ఇలా గజ్జలు కట్టిన తర్వాత ఇలాగ ధాన్యాల్లో నవధాన్యాల్లో ఇలా అయితే డాన్స్ చేయిస్తారు పిల్లల చేత చక్కగాని. చాలా వరకు ప్రాక్టీస్ ఉంటేనే గజ్జి పూజ వరకు తీసుకురావాలండి. ఈ మేడం చెప్పిన విధంగా ఒక నెల రోజులు, పదిహేను రోజులు ఇలా తక్కువ రోజుల్లో అయితే పూజ అయితే చేయించకూడదని చాలా వివరంగా అయితే చెప్పి చాలా టైం తీసుకుని అయితే చేయించారు. ఎందుకంటే ఈ నవధాన్యాల్లో ఉండగా పిల్లలు తప్పటడుగులు వేయకూడదు, అది ఆ నటరాజస్వామిని అవమానించినట్లంట. అందుకని చెప్పేసి పిల్లలు కరెక్ట్గా చేయగలిగిన రోజునే ఈ గజ్జి పూజ అయితే చేయించారు. నేను చెప్పిన విధానం మీకు నచ్చినట్లయితే, వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మటుకి మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియోస్ మీకు వస్తే. బాయ్.